సూపర్ డూపర్ హిట్ సినిమా, అందరూ చూడాల్సిన సినిమా. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ బాగున్నాయి. అండ్ అందులో నో ప్రాబ్లం. చిన్న రాజు క్యారెక్టర్, బుల్లిరాజు క్యారెక్టర్ అదిరిపోయింది. కామెడీ అంటే ఇదే అసలు. ఫస్ట్ అనిల్ రావిపూడి సంవత్సరం క్రితం చూసాం, మళ్ళీ సంక్రాంతి అంటే ఇదే. మనం సంక్రాంతికి ఊరు వెళ్ళక్కల్లా, ఇక్కడే సంక్రాంతి చూపించాడు. మొత్తం మీద సూపర్ డూపర్ హిట్ అయింది, అందులో డౌట్ లేదు. ఎవరైతే ఊళ్ళకి వెళ్ళని వాళ్ళు ఉంటారో అందరూ వచ్చి సంక్రాంతి ఈ సినిమా చూడాలి ఫస్ట్.
సినిమాలో ఒక మెసేజ్ ఉందన్నారు.
అదే గురువులకి గురుభక్తితో ఎలా ఉండాలి అనేది ట్విస్ట్, అదే ఫైనల్ ట్విస్ట్.
మీరు కూడా చూడడానికి ఒక టీచర్ లాగా, గురువు లాగా ఉన్నారు. మీ
Thank you, thank you. అది మీ అభిమానం అంతే. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి చదువుకొని వచ్చిన వాళ్ళమే, గురువుల్ని పూజించాము. కానీ ఇందులో కూడా ట్విస్ట్ ఇచ్చాడు వెంకటేష్. లాస్ట్లో మెసేజ్ ఇస్తాడు అందరికీ. మనం ఇయర్ ఎండింగ్లో అందరం కలుస్తూ గెట్ టుగెదర్ పెట్టుకుంటాము, అలా కాదు టీచర్లని కలవాలి అని చెప్తాడు. చాలా బాగుంది. వాళ్ళ ఇంట్లో మనం పిల్లలు మనం తిట్టుకోవడము, మూడు పిల్లలు తిట్టుకోవడం, కామెడీ అలా చూపించాడు, అది బాగా తీశాడు. అనిల్ రావిపూడికి సూపర్. 5కి 5 ఇస్తాను నేను రేటింగ్ అయితే.
సంక్రాంతి హిట్ పడింది అంటారా?
బ్లాక్ బస్టర్ హిట్ పడిందని మీరు అడగకూడదు, అది మీరు వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఫస్ట్ రెండు పోర్షన్స్ బాగున్నాయి. ఇప్పుడు మనకి నిన్న బాలయ్య చూశాను, ఫస్ట్ హాఫ్ ఒకటే బాగుంది, ఎందుకంటే ట్విస్టులు ఉన్నాయి, తమన్ మ్యూజిక్ బాగా కొట్టాడు. కానీ ఇందులో సూపర్ డూపర్ హిట్.
ఆడియన్స్కి ఏం చెప్తారు సార్? సినిమాకి వచ్చి చూడాలంటే ఆడియన్స్కి ఏం చెప్తారు?
సినిమాకి వచ్చిన వాళ్ళందరూ కామెడీ నవ్వుకుంటారు, డబ్బులు వేస్ట్ ఉండవు. ఇప్పుడు మనకి ఆంధ్రాలో 500, 600, 700 పెట్టి టికెట్ కొనుక్కునే బదులు తెలంగాణలో తక్కువ రేట్లో మనకి చక్కగా చూస్తున్నాము. నేనైతే సంక్రాంతి ఎంజాయ్ చేశాను. నేను యాక్చువల్గా మాది ఆంధ్ర, మేము వెళ్ళలేకపోయాను, కానీ నీ సంక్రాంతి సినిమా చూసి ఎంజాయ్ చేశా. చాలా చాలా బాగుంది సినిమా, సూపరు.
వెంకటేష్ హిట్ పడింది అంటారు మొత్తానికి.
చంటి తర్వాత మళ్ళీ అట్లనే న్యాచురల్గా చేసిన క్యారెక్టర్ ఇదే నాకు.
చాలా బాగుందండి.
అటు చూస్తే బాలయ్య, రామ్ చరణ్ ఉన్నారు, మరి వెంకటేష్ కొట్టారంటారా?
ఎవరి రేంజ్ వాళ్ళదండి. వాళ్ళు వాళ్ళ మూవీస్ చాలా బాగా చేస్తారు. బాలయ్య గారు అలానే చేస్తారు, రామ్ చరణ్ చేస్తారు. వెంకటేష్ గారు అంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ కాబట్టి అందుకని ఆయనతో వచ్చాను.
సో అవుట్ ఆఫ్ 10 రేటింగ్ ఎంత ఇస్తారు? Out of 10 rating.
10 అయితే 10, 5 అయితే 5.
Okay okay, thank you.
Songs ఎలా ఉన్నాయి మేడం?
చాలా బాగుందండి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? గోదావరి గట్టి సాంగ్.
గోదావరి గట్టు మీద సాంగ్ చాలా బాగుంది. చాలా బాగా చేస్తారు. ఇద్దరు హీరోయిన్స్ చాలా బాగా చేస్తారండి.
సంక్రాంతి హిట్ పడింది అంటారా?
ఆ?
వెంకటేష్కి సంక్రాంతి హిట్ పడింది అంటారా?
పక్కా పక్కా పడిందండి.
వెంకటేష్ ఎప్పుడు హిట్ అండి. వెంకటేష్ అంటేనే హిట్. ఫ్యామిలీ ఓరియంటెడ్ కాబట్టి ఎవరికైనా నచ్చుతుందండి. Thank you అండి.